ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మనం తిన్న ఆహారాన్ని అరిగించటానికి పొట్టలో హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది రోజుకి రెండు రెండున్నర మూడు లీటర్ల ఉత్పత్తి అవుతూ ఉంటుంది సహజంగా ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ వల్ల రెండు రకాల బెనిఫిట్స్ ఉంటాయి ఒకటి ఆహారాన్ని అరిగించే ప్రయత్నం చేయటానికి మెతుకుల మొక్కల్ని పిండి పిండి చేయటానికి ఇక రెండవ లాభం ఆహారములో ఉండే క్రిముల్ని చంపటానికి ఈ యాసిడ్ ఘాటు పాయింట్ ఎయిట్ టు వన్ పాయింట్ టూ పిహెచ్ మధ్యలో ఉంటే హెల్దీ పొట్ట మట ఉత్పత్తి ఈ యాసిడ్ అనేది ఇంత ఘాటులో ఉంటుంది అంత ఘాటైన యాసిడ్ ఎందుకు అంటే మరి నోట్లో మింగేసిన మెతుకుల ముక్కలన్నీ పిండి పిండి అవ్వాలి కదా మన కిందకి మెతుకులు రాకూడదు కదా అందుకని వాటన్నిటిని పచ్చనం పచ్చని చేసేసేయాలి పేస్ట్ లాగా మార్చేసేయాలి ఆ యాసిడ్ ఘాటుకి అట్లా అయిపోతాయి అలాగే నోట్లో నుంచి తప్పుకుని కొన్ని క్రిముల ఆహారం ద్వారా వెళ్ళిపోతాయి నీళ్ల ద్వారా వెళ్ళిపోతాయి ఇవన్నీ పొట్టలో ఉత్పత్తి అయ్యి యాసిడ్కి మాడి మసైపోతాయి ఇలాంటి రెండు ప్రధానమైన లాభాల కోసం పొట్టలో యాసిడ్ అంత ఘాటుగా ఊరాలి కొంతమందికి యాసిడ్ ఉత్పత్తి అనేది రెండు లీటర్లు రెండున్నర లీటర్ల బదులుగా మూడున్నర లీటర్లు దగ్గర దగ్గర నాలుగు లీటర్లు కూడా ఉత్పత్తి అవుతూ ఉంటుంది పొట్టలో అవసరానికి మించి యాసిడ్ ఉత్పత్తి జరగటం వల్ల వాళ్ళకి చాలా అసౌకర్యంగా ఉంటుంది పొట్టలో యాసిడ్ ఉత్పత్తి ఎక్కువైతే మరి ఏం ఇబ్బందులు వస్తాయో తెలుసా అల్సర్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కడుపులో మంట యాసిడ్ మరి త్రేణిపు రూపంలో బయటకు వచ్చేసి కొంతమందికి గొ ఇరిటేషన్ గొంతులోకి వచ్చి కూడా కొంచెం మంటగా ఇట్లాంటివన్నీ అనిపిస్తూ ఉంటాయి మరి యాసిడ్ ఉత్పత్తి అవసరానికి మించి ఎందుకు ఎక్కువ అవుతుంది యాసిడ్ అవసరం కానీ అవసరానికి మేము ఎక్కువైతే నష్టం మన పొట్టలో ఓ యాసిడ్ ఎంత ఘాటుగా ఉంటుందంటే మీరు ప్లేట్ మీద మలాన్ని శుద్ధి చేయటానికి యాసిడ్ పోస్తారు కదా ఆ యాసిడ్ని మరి ఎక్కడన్నా ఒంటి మీద బట్ట మీద పడితే చూస్తే ఏమవుతుంది కాలిపోతుంది సేమ్ అదే హైడ్రోక్లోరిక్ యాసిడ్ ప్లేట్ మీద మలాన్ని క్లీన్ చేసే యాసిడ్ మన పొట్టలో తయారవుతుంది దాని ఘాటు పాయింట్ ఎయిట్ టు వన్ పాయింట్ పీ టూ పిహెచ్ మధ్యలో ఉంటుంది ఇంత ఘాటైన యాసిడ్ అది ఒంటి మీద పడిన కాలిపోతుంది అంత ఘాటైన యాసిడ్ ఇది ఒక లీటరు లీటర్నర అదనంగా కొంతమందికి ఎక్కువ తయారవుతూ ఉంటుంది యాసిడ్ ఉత్పత్తి ఎక్కువ అవడానికి కారణం చూస్తే మెయిన్ రీజన్ తినేటప్పుడు మంచినీళ్ళు త్రాగడం మీరు అల్సర్లు యాసిడిటీలు పెరిగిపోతున్నాయి మంటలు తగ్గాలి యాసిడ్ రిఫ్లెక్స్ తగ్గాలి అన్నవాయికలు ఇరిటేషన్ ఇవన్నీ ఎక్కువ యాసిడ్ వచ్చేస్తున్నదని యాంటాసిడ్స్ టాబ్లెట్ వేసుకుని మీరు ఆ మంటకి ఉపశమనం కలిగిస్తుంటారు మంటకి చప్పరించేవి కొన్ని టానిక్లు కొని తాగుతూ ఉంటారు మరి యాసిడ్ ఉత్పత్తి ఎందుకు ఎక్కువ అవుతున్న అదే రీజన్ తెలుసుకుని న్యాచురల్గా తగ్గే సొల్యూషన్ ఆలోచిస్తే ఇది పర్మనెంట్ కదా మరి ఎందుకు ఎక్కువ అవుతుందో తెలుసా మనం భోజనం చేసేటప్పుడు మంచి నీళ్ళు త్రాగుతాం గ్లాసు త్రాగేస్తాం ఇన్ని నీళ్లు పొట్లోకి వెళ్ళేటప్పుడు మరి పొట్లో ఉండే యాసిడ్కి ఏమవుతాయి ఆ నీళ్ళన్నీ పొట్లో యాసిడ్ కలిసిపోతాయి నీళ్ళు యాసిడ్ కలిసేసరికి యాసిడ్ ఘాట్ ఏమవుతుంది తగ్గిపోతుంది మరి యాసిడ్ ఘాటు వన్ పాయింట్ టూ వరకు ఉండాలి పాయింట్ ఎయిట్ నుంచి ఈ నీళ్లు కలిసేసరికి ఆ యాసిడ్ ఘాటు మరి దగ్గర దగ్గర ఒక గ్లాసు నీళ్ళు తాగితే రెండు అయిపోతుంది అంటే నెంబర్ పెరిగింది పాయింట్ ఎయిట్ నుంచి వన్ పాయింట్ టూ మధ్యలో ఉండాల్సిన ఘాటు రెండుకి వెళుతుంది కొంతమంది భోజనంతో పాటు నీళ్లతో పాటు మరి ఏదన్నా మజ్జిగ ఎక్కువ పోసేయటం లేకపోతే బాగా నీళ్ళు ఎక్కువ ఉండే రసం పోసేయటం బాగా ఎక్కువ అనుకోండి అవి కూడా నీళ్ళు కదా అందుకని ఇవి కలిసేసరికి యాసిడ్ ఘాటు రెండు ఉండేది కల రెండున్నర దాకా వెళ్ళిపోతుంది చూడండి పాయింట్ ఎయిట్ ఉండాల్సింది రెండు రెండున్నర దాకా యాసిడ్ ఘాటు పల్చబడిపోయి డైల్యూట్ అయిపోయి వెళ్ళిపోతుంది అనమాట యాసిడ్ ఘాటు ఇట్లా తగ్గే కొద్దీ మరి డైజెషన్ అవుతుందా అవదు క్రిములు చచ్చిపోతాయా కావు అందుకని మన పొట్టా ప్రేగులు ఏం చేస్తాయి ఆహారం జీర్ణం చేయటానికి మరియు క్రిములు చంపటానికి ఈ రెండు పనులు చేయాలంటే యాసిడ్ ఘాటు ఎక్కువ ఉండాలి పాయింట్ ఎయిట్ టు వన్ పాయింట్ టూ మధ్యలో ఉండాలి దాని ఘాటు మరి ఇలా ఉండాల్సింది మన నీళ్లు పోసి పలచగా చేసాం కాబట్టి ఈ పలుసునే యాసిడ్ శక్తిహీనం అయిపోయింది కాబట్టి శక్తివంతంగా దీన్ని మార్చడం కోసము తినేటప్పుడు నీళ్లు తాగేవారికి ఈ యాసిడ్ని పల్చగా చేసిన దాన్ని చిక్కగా చేయటం కొరకు అదనంగా ఇంకొక పావు లీటర్ నుంచి అర లీటర్ మధ్య యాసిడ్ భోజనం వచ్చేటప్పుడు నీళ్లు తాగిన వారికి ఉత్పత్తి చేసి ఈ పలుచునైన యాసిడ్కి ఆ కొత్త యాసిడ్ని ఉత్పత్తి చేసింది కలిపేసి అప్పుడు చెక్కగా చేసి అరిగించడం మొదలెడుతుంది అందుకని యాసిడ్ ఎక్సెస్ ప్రొడ్యూస్ అవ్వడానికి రీజన్ మీరు తినేటప్పుడు నీళ్లు తాగటం మజ్జిగలు ఎక్కువ నీళ్లు ఉన్నాయి పోసేసేయటం బాగా రసాల లాంటి నీళ్లు ఎక్కువ ఉన్న ఆహారాలు ఇలాంటివన్నీ యాసిడ్ ఉత్పత్తిని పెంచేటట్టు ప్రేరణ కలిగిస్తున్నాయి మరి ఇలాంటి కామన్ మిస్టేక్స్ మనం అందరం చేస్తూ యాసిడ్ ఉత్పత్తి తగ్గాలని వందలేసుకుంటున్నాం అది కాదు తినేటప్పుడు నీళ్లు తాగటం మానేయండి ఆహారం నరిగించడానికి రసాలు యాసిడ్స్ అన్ని ప్రయోగాలు ఉత్పత్తి అవుతాయి మీరు డైల్యూట్ చేయకండి తినేటప్పుడు దాహం అయకుండా నేను ముందే తాగేయమంట అప్పుడు యాసిడ్ ఉండదు కదా ఖాళీ కడుపు మీద ఉన్నప్పుడు ఉదయం లేచిన వెంటనే నీళ్లు తాగేసేయండి రెండు రెండున్నర లీటర్లు పొట్ల యాసిడ్ లేదు ఈ నీళ్లు బ్లడ్లోకి వెళ్ళిపోయి వాటర్ రిజర్వ్ ఫుల్గా ఉంటుంది ఇక బ్రేక్ఫాస్ట్ తినేటప్పుడు నీళ్లు మీరు తాగాల్సిన పని లేదు దాహం అవదు అందుకని బ్రేక్ఫాస్ట్ని అరిగించడానికి వచ్చే యాసిడ్ తగు మోతాదులో ఊరుతుంది సరిపోతుంది ఎక్కువ రాదేకప్పుడు అవసరానికి సరిపడొస్తుంది ఎక్సెస్ యాసిడ్ ప్రొడ్యూస్ అవడానికి ఆధారమైన తినేటప్పుడు నీళ్లు తాగడం మానేసాం మనం అందుకని యాసిడ్ డైల్యూట్ అవ్వదు కాబట్టి చక్కగా వచ్చి డైజెషన్ చేస్తుంది ఆగిపోతుంది మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అయిన రెండు గంటల దాకా నీళ్లు తాకండి రెండు గంటల తర్వాత మేము నీళ్లు తాగేస్తే అప్పుడు గ్లాస్ అప్పుడు ఒక గ్లాస్ అప్పుడు ఒక గ్లాస్ ఈ పొట్టలో యాసిడ్ పని అయిపోయింది అంచులమ్మట యాసిడ్ ఉంటుంది ప్రయోగులమ్మట కూడా ఆ యాసిడ్ని నీళ్ళు వెళ్ళి కడిగేస్తాయి అందుకని మంట లేకుండా అయిపోతుంది అనమాట తినేటప్పుడు త్రాగకూడదు తిన్న రెండు గంటల తర్వాత నీళ్ళని అంచలంచలుగా త్రాగితే బెస్ట్ టెక్నిక్ ముప్పై ఏళ్ళ నుంచి మరి నేను చెప్పినట్లుగా లక్షల మంది లేకపోతే కోట్ల మంది తాగుతున్నారు ఈ టెక్నిక్ని అంత మంచి రిజల్ట్స్ వస్తాయి నీళ్ళు ఎట్లా తాగితే ఇక ముందు నీళ్లు తాగారు భోజనం చేసేటప్పుడు దాహం అయ్యదు భోజనాన్ని నమిలి తినండి నీళ్లు త్రాక్కండి భోజనం అని రెండు గంటల దాకా త్రాక్కండి ఈ యాసిడ్ వచ్చి సరిపడా వచ్చి చక్కగా అరిగించేస్తుంది ఖాళీ అయిపోతుంది రెండు గంటల యాసిడ్ పని అయిపోతుంది భోజన చేసిన రెండు గంటల తర్వాత నీళ్ళ తీసుకుని అప్పుడు ఒక గ్లాస్ అప్పుడు ఒక గ్లాస్ అప్పుడు గ్లాస్ తాగండి యాసిడ్ డైల్యూట్ కాదు యాసిడ్ లేయర్స్ అన్నిటిని కూడా శుభ్రంగా నీరు వాష్ చేస్తుంది మంటల్లో ఎసిడిటీలు పేకపోతారు రానే రావు అందుకని ఓవర్గా యాసిడ్ ప్రొడ్యూస్ అయ్యి గొంతులోకి నోట్లోకి వచ్చేసి పొట్లో ఇరిటేషన్ కలిగించి ఇబ్బంది పడేవారు తినేటప్పుడు నీళ్లు తాగటం మానేయండి తిన్న రెండు గంటల తర్వాత లాగితే ఈ సమస్య ఉండదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం